Hi everyone, welcome to our channel AB Home Kitchen. ముందుగా మీకు మీ ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ Mother's Day, happy Mother's Day అండి. ఈరోజు నేను Sunday స్పెషల్గా ఒక మంచి రెసిపీతో మీకు షేర్ చేస్తున్నాను. చాలా అంటే చాలా బాగుంటుంది. ఈరోజు ఎలాగో Sunday కాబట్టి మీరైతే తప్పకుండా ఇది ఖచ్చితంగా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. మీకు నచ్చితే కామెంట్లో లైక్ చేసి, ఈ వీడియో నచ్చితే లైక్ చేసి అలానే నా ఛానల్ని ఫాలో అవ్వండి. నేను చేసే ప్రతి వీడియో కూడా చాలా సింపుల్గా అందరికీ నచ్చేలాగా చేసి చూపిస్తానండి. ఈ వీడియో అంతా కూడా మీకు ఎక్కడెక్కడ ఏమేమి వెళ్ళా అనేది అంతా నేను మెన్షన్ చేసి పెట్టాను. చాలా ఈజీ ప్రాసెస్లో చేయొచ్చండి. మరి మీరు కూడా ఇవి చూసి చేయండి. ఎలా వచ్చింది అనేది నా కామెంట్ బాక్స్లో అయితే పెట్టండి. చాలా సింపుల్ చికెన్ ఫ్రై, కొత్తిమీర చికెన్ వేపుడు చాలా బాగుంటుంది. వంట రాని వాళ్ళకు కూడా ఈజీగా చేయొచ్చు, అంత ఈజీగా ఉంటుంది. మరి అయితే నేనైతే చేశాను, మా ఇంట్లో వాళ్ళు కూడా చాలా బాగుందని చెప్పారు. మీరు కూడా చేసేయండి. Sunday స్పెషల్ మదర్స్ డే, ఈరోజు మదర్స్ డే కదా. పిల్లలు కానీ హస్బెండ్స్ కానీ ఇలా చేసి ఈరోజు మీ మదర్స్కి ఈరోజు హాలిడేగా ఇచ్చేసి మీరు చేసి పెట్టండి. తను చాలా హ్యాపీగా ఫీల్ అవుతుందండి. ఈ ఒక్కరోజు మదర్కి హాలిడే ఇచ్చేసేయండి. మీరైతే పిల్లలు ఉంటారు కదా, మీరైతే చేసి వారికి పెట్టండి, ఎంజాయ్ చేస్తారు. తన ఫీలింగ్స్ని అర్థం చేసుకోండి. చాలా బాగుంటుంది ఈ చికెన్ ఫ్రై కూడా, చాలా ఈజీ. మరైతే మీకు ఈ వీడియో నచ్చినట్లయితే నా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for.